సుమారు పదహారు వందల మంది ఇన్ని నెలలుగా తపస్సు చేస్తే తయారైన వేదిక ఇది. దాంట్లో ఇన్ని వేల మంది ఈరోజు ముప్పై నలభై వేల మంది కూర్చుని ఒక సాధన చేస్తే సాధన గొప్పదా, ధనం గొప్పదా? నా దృష్టిలో ధనం ఈ సమాజంలో గొప్పదవ్వచ్చు, కానీ సాధనం అనేది ఎక్కడైనా అదే గొప్పది. సమాజంలోనూ గొప్పది, సమాజాన్ని దాటి అవతల ఉన్న ఆధ్యాత్మిక ప్రపంచంలోనూ గొప్పది. ఈ ఆధునిక ప్రపంచానికి ధనం గొప్పది, కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో ధనం ఏమి, దాని పాత్ర దానిది చాలా చిన్న పాత్ర. ఆధునిక ప్రపంచంలో ధనమే ప్రధాన పాత్ర, కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో ధనము కాదు ప్రధాన పాత్ర. ఏంటి? సాధనం. సాధనం ధనం. అమ్మని పట్టుకునే సాధనమే మనకు ధనం.